ఏపీకి ప్రత్యేక హోదా రావాలన్నా, విజయవాడ నగరం అభివృద్ధి చెందాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆ పార్టీ తూర్పు నియోజకవర్గం అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య అన్నారు. షర్మిల నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఇండియా కూటమి నాయకులు గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య పటమట, పటమటలంక ప్రాంతాల్లో నిన్న పర్యటించారు. కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరిట ప్రజలను మభ్యపెడుతోందని, 10 రూపాయలిచ్చి 100 రూపాయలు లాక్కుంటున్నారని ధ్వజమెత్తారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఇప్పటికీ కొండ ప్రాంత వాసుల ఇళ్లకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించలేదన్నారు. కాంగ్రెస్ ద్వారానే ఇళ్లకు రిజిస్ట్రేషన్ సౌకర్యం దక్కుతుందని పేర్కొన్నారు. ప్రత్యేక హోదా రావాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు రావాలన్నా రాహుల్ గాంధీ ప్రధాని కావాలని పిలుపునిచ్చారు. జగన్ ప్రభుత్వంలో రాష్ట్రం అప్పులమయమైందని విమర్శించారు.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినటువంటి వెనువెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా మీద తొలి సంతకం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. మరి అదేవిధంగా షర్మిలమ్మ గారు కూడా మనకు వాగ్దానం చేస్తున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినటువంటి వెంటనే ప్రత్యేక హోదా మీద తొలి సంతకం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కానుకగా ఇస్తానని చెప్పేసి షర్మిలమ్మ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చారు. అదేవిధంగా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో నేను పర్యటిస్తున్నటువంటి పర్యటనలో ప్రజల నుంచి లభిస్తున్నటువంటి స్పందనకు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అమూల్యమైన ఓటును బ్యాలెట్ నెంబర్ 4, బ్యాలెట్ నెంబర్ 4వ నెంబర్ మీద హస్తం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా రేపటి రోజున 5వ తారీఖున కృష్ణలంకలోని రాణిగారి తోట, బాలాజీ నగర్, నెహ్రూ నగర్ ప్రాంతాల్లో మరి ఇండియా కూటమి నాయకులైనటువంటి దోనేపూడి శంకర్ గారు, దోనేపూడి కాశీనాథ్ గారు వీళ్ళందరి మద్దతుతో రేపు కృష్ణలంక ప్రాంతంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాను. అందుకు గాను ఇండియా కూటమి నాయకులు మరియు విజయవాడ నగరంలో ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నాకు విజయానికి కృషి చేయవలసిందిగా.
అనంతరం పార్టీ నాయకులు మీసాల రాజేశ్వరరావు మాట్లాడుతూ పేద, బడుగులు, బలహీన వర్గాల సమస్యలు కాంగ్రెస్తోనే తీరుతాయన్నారు.
కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి అని చెప్పి కోరుకుంటున్నది మాకు ప్రజల నుంచి స్పష్టంగా కనపడుతుంది. ముఖ్యంగా ఈ 10 ఏళ్లలో చంద్రబాబు పరిపాలన 5 సంవత్సరాలు చూశారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఒక ఛాన్స్ అంటే 5 ఏళ్ళు చూశారు. గతంలో ఏదైతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఏదైతే అభివృద్ధి చేసిందో విజయవాడ నగరాన్ని, ఉదాహరణకు కృష్ణలంక రిటర్నింగ్ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రోషి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 120 కోట్ల రూపాయలు కృష్ణలంక కరకట్ట ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని 120 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.